ఆయన ఈ భారతదేశ పరిపాలన జరగాలని చెప్పి ఆయన ఆశించారో అవన్నీ కూడా ప్రస్తుతం జరిగినటువంటి 10 ఏళ్ల బీజేపీ పరిపాలనలో అవన్నీ కూడా హరించిపోయినాయి. అవన్నీ కూడా ప్రజలు గమనించుకోవాలి. అలాగే మన రాష్ట్రంలో చూసినట్టయితే మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కూడా అలాగే ఉంది. ఒంటెద్దు పోకడలు పోతూ ప్రజా సంక్షేమం అనే ముసుగులో రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తోసేస్తూ అభివృద్ధి అనేది ఏ కోశాన కూడా కనిపించకుండా సంక్షేమ పథకాలు ఇస్తున్నామని ప్రజలను మభ్యపెడుతూ ప్రజల నెత్తి మీద అప్పుల భారాన్ని పెడుతున్నటువంటి పరిస్థితులను కూడా మనందరం గమనించుకోవాలి. మరి 2019 ఎలక్షన్కు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలను కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. మరి కేంద్రం మెడలు వంచి అనేకమైనటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. అట్లాగే డిఎస్సి ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇస్తామని, నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఇటువంటి హామీలు ఎన్నో ఇవ్వడం మరి జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎలక్షన్ టైంలో ఇవ్వడం జరిగింది. కానీ ఏది కూడా నిలబెట్టుకున్నటువంటి పరిస్థితులు లేదు. అట్లాగే ఆంధ్రాలో అపోజిషన్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా ఏ మాత్రం తీసుకోలేదు. గతంలో వాళ్ళు వ్యతిరేకించినటువంటి బీజేపీ పార్టీతో కేవలం అధికారం సంపాదించుకోవడం అనే స్వార్థ కాంక్షతో తప్పితే రాష్ట్రంలోని ప్రజల యొక్క బాగోగులు కానీ వాళ్ళ ఆస్పిరేషన్స్ని కానీ ఏది పట్టించుకోకుండా అన్నిటిని పక్కన పెట్టేసి కేవలం అధికారంలోకి రావాలనే స్వార్థ ఉద్దేశంతోనే ఇప్పుడు కూటమిగా ఎన్నికల్లో తలబడతా ఉన్నారు. ఇటువంటి పరిస్థితులు వీటన్నిటిని గమనించుకొని మరి కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి నినాదానికి ప్రజలందరూ కూడా రెస్పాండ్ అయ్యి మంచి నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని, హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ అందరికీ ప్రార్థిస్తూ ఉన్నాము. మరి కేంద్ర కాంగ్రెస్ పార్టీ కూడా ఒక 5 పంచన్యాయాలని చెప్పి మేనిఫెస్టో ప్రకటించడం జరిగింది. ఆ న్యాయాల్లో భాగంగా 25 హామీలని రాహుల్ గాంధీ గారు ప్రకటించడం జరిగింది. వాటిలో మొట్టమొదటిది, కేంద్రంలో కనుక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మొట్టమొదటి సంతకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రత్యేక జరిగింది. అంతేకాకుండా ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి 10 ఏళ్ల పాటు అమలు చేస్తామని కూడా రాహుల్ గాంధీ గారు వాగ్దానం ఇవ్వడం జరిగింది. అట్లాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో షర్మిలారెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ అయితే ఆంధ్రాలో కనుక అధికారంలోకి వస్తే మొట్టమొదటి సంతకము నిరుద్యోగులకు సంబంధించి 2,25,000 ఉద్యోగాలకు సంబంధించి, ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫైల్ మీద మొట్టమొదటి సంతకం పెడతామని చెప్పి షర్మిలారెడ్డి గారు వాగ్దానం ఇవ్వడం జరిగింది. అట్లాగే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని కూడా మేము విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్తాము. వీటన్నిటిని గమనించుకొని ప్రజలు విఘ్నులయ్యి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని ఈరోజు మన దేశాన్ని, రాష్ట్రాన్ని ఒక నియంత చేతుల్లో నుంచి నన్ను, అలాగే మా బాపట్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి జేడి శీలం గారికి మీ అమూల్యమైనటువంటి ఓటు హస్తం గుర్తు మీద వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నాను.